నమస్తే అండి, Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం. అలాగే ఈరోజు మనం కాకినాడ దగ్గర రాయుడుపాలెం అనే గ్రామంలో విశ్వకాంతి ధ్యాన ధ్యాన కేంద్రం దగ్గర ఉన్నాము మనం. ఇక్కడ చూస్తే మన బ్యానర్ ఉంది, ధ్యాన మిత్రులకు అందరికీ ఆహ్వానం అంటూ శ్రీ విశ్వకాంతి పిరమిడ్ ధ్యాన మందిరం వద్దకు మనం బ్యానర్లో చూ చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా రావచ్చు. చాలా అద్భుతంగా ఇక్కడ ప్రతి నెల ఒకటో తారీఖున క్లాసెస్ ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతాయి. ఇక్కడ ఉన్న ప్రకృతిని అంతా కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. శ్రీ విశ్వకాంతి పిరమిడ్ ట్రస్ట్ అని అద్భుతంగా చాలా అంటే ఎక్సలెంట్గా చెప్పాలంటే కూడా మాటలు రావు. చాలా గ్రేట్గా కూడా ఇలాంటి ప్లేసుల్లో ధ్యానం చేయించడం, ధ్యానాన్ని ప్రమోట్ చేయడం, ఇక్కడ ప్రతి మాస్టర్స్కి thanks చెప్పుకోవచ్చు. ఈ ఫంక్షన్ హాల్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ క్లాసెస్ చాలా బాగా జరుగుతుంది. ఆడబాల అని మినీ ఫంక్షన్ హాల్లో మనకి విశ్వకాంతి పిరమిడ్ సొసైటీ వారు క్లాసెస్ పెట్టడం జరుగుతుందండి. పదండి, మనం అది చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఫంక్షన్ హాల్ అనమాట. కాంటాక్ట్ నెంబర్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాయండి. ఎవరికైనా ఫంక్షన్ హాల్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇలాగా దారి వెంబడే కొంచెం ముందుకెళ్తే మన ఫంక్షన్ హాల్ ఉంటుంది సార్. ఆ ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా చూడండి, చాలా అంటే నిజంగా అద్భుతంగా ఆ గ్రేట్ అసలు. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ ధ్యానం చేయడం అది విశేషం. అక్కడి నుంచి ఇలా లెఫ్ట్ వేగా లెఫ్ట్ వైపుకి రావాలన్నమాట లోపలికి ఎంట్రన్స్కి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఆ ఫంక్షన్ హాల్లోకి వెళ్తున్నాం. ఇక్కడ క్లాస్ జరుగుతుంది, కానీ క్లాస్ని డిస్టర్బెన్స్ లేకుండా జస్ట్ అలా పై పైన చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
ఏమంటారు కదా శాస్త్రం, రొట్టె విరిగి నేతిలో పడినట్టు అయ్యింది మా పని. అబ్బో సూపర్ అని అనుకున్నాం, చాలా బాగా జరిగింది.
అద్భుతంగా అద్భుతంగా ఇక్కడ మాస్టర్స్ అయితే క్లాస్ చెప్తున్నారు.
సరే, అయితే మరి పక్క వాళ్ళు ఎప్పుడో ఆయన అడుగుతున్నారు కదా, మీరు ఇద్దామనుకుంటున్నారు కదా, మరి ఆవిడ ఇచ్చేస్తుందేమో అంటే లేదు, మీకు ఇద్దామని ఆవిడ ఆలోచన ఉంది.
అంగర్ నుంచి పాపారావు గారు అని వచ్చి ధ్యాన ఆయన ఒక ధ్యానాన్ని జ్ఞానాన్ని పంచుతున్నారండి.
ఎందుకంటే మీరు శ్రద్ధగా చేసుకుంటున్నారు, బాగా చేసుకుంటున్నారు, అందుకని మీకు ఇచ్చిందనుకో జీవితాంతం ఆవిడ పేరు చెప్పి మీరు బతుకుతారు అని ఒక ఉద్దేశంతో ఆవిడ ఇద్దామనుకుంటుంది. మీకు వద్దా అని కావాలన్నప్పుడు ఎలా పని పని
ఇది మాస్టర్స్ మన ఈరోజు నేచర్ మెడిటేషన్ ఛానల్లో మనం విశ్వకాంతి పిరమిడ్ ఫంక్షన్ హాల్ని చూపించడం జరిగింది. చాలా గ్రేట్గా ధ్యాన కేంద్రం కానీ, అలాగే ఈ ట్రస్ట్ వారు కూడా ప్రతి నెల ఒకటో తారీఖు నాడు క్లాసెస్ పెట్టి ప్రతి మాస్టర్స్ని పిలుస్తూ
మా ఆలోచన ఒకటే ఉంది, మా మాట ఏమర్థం అవ్వాలి, ఆ మాట కావాలి అవ్వాలి అని చెప్పేసి
ప్ర కొంచెం వెనక్కి. ప్రతి మాస్టర్స్ని పిలుస్తూ చక్కగా అద్భుతంగా క్లాసెస్ నిర్వహిస్తూ, అలాగే ప్రతి నెల ఒకటో తారీఖు నాడు అన్నప్రసాదం కూడా అన్నప్రసాదం కూడా అన్నప్రసాదాన్ని పెడుతూ అద్భుతంగా ప్రతి ఒక్క మాస్టర్స్ని ఇన్వైట్ చేస్తూ క్లాసెస్ని జరిపిస్తున్నారు.
ఆరు
ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ చూసే ప్రతి ప్రేక్షకులకి ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మన నేచర్ మెడిటేషన్ ఛానల్లోకి విశ్వకాంతి పిరమిడ్ గురించి చెప్పడానికి ఒక మాస్టర్ ముందుకు వచ్చారు. ఆయన యొక్క పేరు, ఆయన యొక్క ఊరు, అలాగే ఈ పిరమిడ్తో ఉన్న అనుభవాలని పంచుకుందామండి. నమస్తే సార్, మీ యొక్క అనుభవాల్ని మా ఛానల్ వారికి చెప్పండి.
తప్పకుండా. అందరికీ నమస్కారం అండి. నా పేరు అడబాల శ్రీనివాసరావు, కాకినాడ మాది. మేము రెండు వేల ఆరులో ధ్యానంలోకి వచ్చాం. రెండు వేల ఎనిమిదిలో మా ఇంటి మీద శ్రీ విశ్వకాంతి పిరమిడ్ ధ్యాన మందిరం కట్టాము. అప్పటి నుంచి ఈ రోజు వరకు ప్రతి నెల ఒకటో తరగతి క్లాసులు కాకినాడలో నిర్వహిస్తున్నాము. చాలా అద్భుతంగా జరుగుతుంది. పత్రిగారి ఆధ్వర్యంలో చాలా క్లాసులు నిర్వహించాం కాకినాడలో కూడా. సార్ ఎప్పుడు వచ్చినా మన ఇంట్లోనే బస చేస్తారు. ఆ కృతజ్ఞత మాకు ఎప్పుడూ ఉంటుంది సార్ ఏంది మాకు. అలాగే ఇక్కడ ధ్యాన గ్రామీణం అని అన్ని గ్రామాలు కాకినాడ చుట్టూ అన్ని గ్రామాలు కూడా తిరిగారు మా మిస్సెస్ అందరం మొత్తం బ్యాచ్ అంతాను. అలాగే అన్ని స్కూల్లో కూడా ప్రతి స్కూల్లోనూ పిల్లలకి ధ్యానం నేర్పుతున్నాము. అన్ని ఊర్లు కూడా తిరుగుతున్నాము. అలాగే కాకినాడలో ప్రతి నెల ఒకటో తారీఖు క్లాస్ జరుగుతుంది. అందరూ కాకినాడ ప్రజలందరూ ఇది వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. Okay sir.
Okay sir, పత్రి గారితో మీకు ఏమైనా అనుభవాలు ఉంటే అవి కూడా పంచండి సార్.
అంటే చాలా అనుభవాలు ఉన్నాయండి. అది ఒక పుస్తకం రాయొచ్చు అనుభవాలు అంటే.
కొన్ని పంచండి, పర్వాలేదు మా ఛానల్ వారికి. మీకు బాగా గుర్తున్న అనుభవం, ఫస్ట్ ఆయన ఎప్పుడు కలిసారు, లేకపోతే ఆయన ఆయనతో మీకు ఫస్ట్ వచ్చిన అనుభవం.
బా
ఓకే సార్, చెప్పండి మీ యొక్క అనుభవాలు పత్రి గారితో అన్నది.
సారు మొట్టమొదటిగా కాకినాడలో క్లాస్ పెట్టినప్పుడు మా ఇంటికి వచ్చారు. వారితో పాటు మేము హైదరాబాద్ ట్రైన్లో ప్రయాణం చేసాము.
ఆ ప్రయాణంలో చాలా చాలా అనుభవాలు చెప్పారు మాకు. అది నేను ఓ రకంగా ఫ్రెండ్షిప్ అనుకున్నాను ఆయనతోటి. ఆయన కూడా అదే దృష్టిలో ఉంటారు కదా అని చెప్పి నేను అనుకున్నాను. మర్నాడు హైదరాబాద్ రాగానే మేము న్యూ హరికుమార్ గారు హరిగోపాల్ గారి క్లాస్కి వెళ్ళాము. ఆ క్లాస్ అయిపోయిన తర్వాత మేము కాకినాడ వచ్చాం. అదే సంవత్సరంలో బుద్ధ పౌర్ణమికి బెంగళూరు వెళ్ళాం. బెంగళూరు పిరమిడ్లోని సారు ఎవరో సెలబ్రిటీస్ వస్తుంటే అన్ని బుద్ధుడి విగ్రహాలు అన్నీ చూ చూపిస్తున్నారు. నేను చనువు కొద్దీ ప పత్రికతో నన్ను ధ్యానంలోకి వచ్చిన కొత్త కదా, నాకు ఆయన గురించి నాకు పూర్తిగా తెలీదు. చనువు కొద్దీ ట్రైన్లో జర్నీ చేశాం కదా, హాయ్ అంటారు అని చెప్పి నేను అనుకుని ఆయన ఎదురుగుండా నిలబడేవాడిని. ఆయన అసలు పట్టించుకునేవారు కాదు. మళ్ళీ ఆయన ఏ పక్క తిరిగితే ఆ పక్క వెళ్ళేవాడిని. సర్లే ఇంకా చూడలేదు మర్చిపోయారా ఏంటని షేక్ హ్యాండ్ ఇద్దాము అని చెప్పి వెళ్ళేలోగా నా అదృష్టం బాగుండి మధ్యలో ఇంకొక ఆయన వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఆయన లెంప పగిలిపోయింది అక్కడ, ఆయనకి చెంప మీద కొట్టారు మధ్యలో వచ్చినందుకు. అంతే, మళ్ళీ నేను అడ్రస్ లేను అక్కడ మళ్ళీని. అప్పుడు అనిపించింది ఎప్పుడైనా సరే ఆయనే పిలుస్తారు మనం వెళ్ళాలి తప్ప ఆయన కేకేయకుండా మనం వెళ్ళకూడదన్న అనుభవం జరిగింది నాకు. ఆ ఆ మర్నాడు సంవత్సరం మళ్ళీ బుద్ధ పౌర్ణమికి వెళ్ళాం. వెళ్తే మేమంతా మధ్యాహ్నం లంచ్లో భోజనాలు చేసి అలాగా మాట్లాడుకుంటుంటే మా కాకినాడ ఫ్రెండ్స్ అందరూ పత్రి పత్రి గారు భోజనం చేసి అలా వెళ్తున్నారు. వెళ్ళి వెళ్తూ నన్ను చూశారు. చూసి దూరానికి కేకేస్తున్నారు. నన్ను ఎందుకు పిలుస్తారులే అని చెప్పి నేను ఊరుకున్నాను. లే అందరూ మళ్ళీ పిలిచారు. ఏంటి మిమ్మల్ని పిలుస్తున్నారు, నన్ను ఎందుకు పిలుస్తారు, లేదని మిమ్మల్ని పిలుస్తున్నారు చూడండి అంటే అప్పుడు మళ్ళీ కేకేశారు. మళ్ళీ అన్నీ పరిగెట్టిన వెళ్ళాను, ఏంటి ఇంత అదృష్టం నాకు ఎలాగ వచ్చిందా అని చెప్పి. వెళ్తున్న నా భుజం మీద చెయ్యేసి ఏంటి కాకినాడ విశేషాలు ఏంటి అన్నీ మాట్లాడుకుంటూ ఆయన రూమ్ వరకు తీసుకెళ్ళారు. అప్పుడు అర్థమైంది నాకు, జ్ఞానోదయం కూడా అయింది. ఆయన పిలిస్తే మనం వెళ్ళాలి తప్ప ఆయన దగ్గరికి చొరవకి వెళ్ళిపోకూడదని సంగతి. ఇంకా ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి, తర్వాత షేర్ చేసుకుంటాను. అలాగే కాకినాడలో ప్రతి నెల ఒకటి తారీఖు కాకినాడ ఏపీఎస్పీ క్వార్టర్స్ దాటిన తర్వాత రాయుడుపాలెం సెంటర్లోని మా own building Adabala mini function hall ఉంది, అందులో క్లాసులు నిర్వహిస్తున్నాము. అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఓకే అండి, మాస్టర్ గారు అనుభవాలన్నీ చాలా బాగున్నాయి. చాలా చక్కగా అడబాల బిల్డింగ్ పైన ఫంక్షన్ హాల్లో ప్రతి నెల ఒకటో తారీఖుని క్లాస్ జరిపించడం అంటే చాలా గ్రేట్. వచ్చే ప్రతి పిరమిడ్ మాస్టర్స్కి అన్నప్రసాదం కూడా అద్భుతంగా జరిపిస్తూ ఉంటారని తెలుసు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మన ఛానల్ చూసే ప్రేక్షకులు ప్రతి ఒక్కరిని మేము కోరేది ఏంటంటే ఒకటో తారీఖు ప్రతి నెల ఒకటో తారీఖుని కాకినాడ రాయుడుపాలెం సెంటర్లో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు పైన మన ఫంక్షన్ హాల్ అండి. తప్పకుండా ప్రతి ఒక్క మాస్టర్స్ వచ్చి ఈ ధ్యానాన్ని చేస్తూ అలాగే మీరు ఒక పరిపూర్ణ జ్ఞానంతో ఆనందంగా బయటకు వెళ్ళాలని కోరుకుంటున్నామండి. Thank you.
అలాగే చిత్రాడి నుంచి శ్రీను గారని చాలా అంటే చాలా గ్రేట్ సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆయన. ఆయన యొక్క అనుభవాల్ని అలాగే విశ్వకాంతితో ఆయనకున్న ట్రావెలింగ్ని ప్రతిదీ కూడా పంచుకుంటారని ఆశిస్తూ నమస్తే శ్రీను గారు.
నమస్తే అండి.
మీ యొక్క అనుభవాల్ని అలాగే ఈ ఈ పిరమి ఈ ట్రస్ట్తో ఉన్న జర్నీని కూడా కొంచెం పంచుకుంటారని ఆశిస్తున్నాం సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభం.
Thank you అండి. నా పేరు శ్రీనివాస్ అండి. మాది చిత్రాడ, పిఠాపురం మండలం, కాకినాడ జిల్లా. నేను ధ్యానంలోకి వచ్చి సుమారు పదిహేను సంవత్సరాలు అవుతుందండి. శాకాహారిని. నేను ఒక డ్రైవర్ని అండి. నా వృత్తి. నేను ఫస్ట్ ఆటో నడిపేవాడిని అండి. ధ్యానంలోకి వచ్చాక కొన్నాళ్ళు అలా జరిగింది జర్నీ. తర్వాత కాలేజీ బస్సులో జాయిన్ అయ్యానండి, ప్రగతి ఇంజనీరింగ్ కాలేజీ బస్సులోనే. అక్కడ డ్రైవర్లకి ధ్యానం చెప్పడం, అక్కడ స్టూడెంట్స్కి ధ్యానం చెప్పడం, మాస్టర్లకి ధ్యానం చెప్పడం, ప్రిన్సిపాల్ గారికి ధ్యానం చెప్పడం, అలా నాలుగు సంవత్సరాలు అయింది. తర్వాత అక్కడ నాకు ఉండాలనిపించలేదండి. ఏదో బంధించేసినట్టుంది ఇది ఆ కాలేజీలో. ఎలా బయటపడాలో అని ఆలోచించేవాడిని. మానేద్దామంటే అక్కడ సూపర్వైజర్ గారు నేనంటే చాలా అభిమానంగా చూసేవారు. మానేయడానికి ఏం లేదు, జీతమైనా సరే పెంచుతాను నీకు అనేవారండి. అలాగనే సరే నాకు ఏదో బంధించేసినట్టుండి బెంగగా ఉండేది. మన మాస్టర్స్ ఎక్కడన్నా ర్యాలీలు పెడితే ఏదో టైంలో వెళ్ళినప్పుడు, ఏంటి సార్ శానాలకు వచ్చారు, ఈ మధ్య కనిపించడం లేదేంటి అని ప్రశ్నించేవారండి మనల్ని. అప్పుడు నాకు ఇంకా అందులో ఉండాలనిపించలేదండి. ఒక ఒకానొక రోజు రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖుని గొప్ప మార్పు జరిగిందండి. బస్సు నుంచి డ్రైవింగ్ చేసుకుంటూ వస్తుంటే రెండు వేల పంతొమ్మిది నైటు ఏడు గంటలకి ఒక యాక్సిడెంట్ జరిగిందండి. ఆ యాక్సిడెంట్ ద్వారా నేను బయటికి రావడం జరిగిందండి. ఆరు నెలలు సస్పెండ్ అయ్యానండి. రెండు రెండు సంవత్సరాలన్నర కోర్టుకి తిరిగాను. ఒక మనిషి అది బాడీ కట్ చేశారు ఆ యాక్సిడెంట్ ద్వారా. ఇంకా అప్పటి నుంచి ఆ కాలేజీకి వెళ్ళలేదండి. ఎందుకంటే నేను మార్పు కోరుకున్నానండి. మార్పు కోరుకున్న తర్వాత నేను బయటే ఉండాలనుకున్నానండి. ఒక నిర్ణయం తీసుకున్నానండి. మన ఈ ధ్యాన ప్రచారాలు ఏ అయితే ఉన్నాయో, శాకాహారాలు ఏ అయితే ఉన్నాయో అందులో పాల్గొంటూ ఆ వెహికల్స్లోనే నేను ఉద్యోగం చేస్తూ ఇలాగ కాకినాడ మన అడబాల శ్రీనివాసరావు గారి పిరమిడ్ సెంటర్లో ప్రతి నెల ఒకటో తారీఖున క్లాస్ జరుగుతుందండి. ఆ క్లాసులో మొత్తం నాకు అక్కడ వర్క్ చేయడం, భోజనాలు ఏర్పాటు చేయడం, అక్కడ సాయంకాలం వరకు ఉండి అక్కడ సేవ చేసుకోవడం, బయట కూడా నేను ర్యాలీల్లో పాల్గొనడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు అద్భుతంగా నా జీవితం కొనసాగుతుందండి. బయట ప్రపంచానికి వెళ్ళలేదండి, ఈ ఆధ్యాత్మిక మార్గంలోనే ఉన్నాను. ఎందుకంటే విశ్వానికి మాట ఇచ్చానండి. యాక్సిడెంట్స్ అయ్యి రోజు నాకు మెసేజ్ వచ్చిందండి మైండ్లోకి, ఏదో జరగబోతుంది, నువ్వు ఎలర్ట్గా ఉండని మాస్టర్స్ నాకు మెసేజ్ ఇచ్చారండి, మైండ్లోకి వచ్చింది. అప్పుడు నేను అనుకున్నానండి, డ్రైవింగ్ చేస్తానే మాస్టర్స్ నేను విశ్వానికి సేవ చేసుకుంటాను, పత్రి సార్ నేను విశ్వానికి సేవ చేసుకుంటాను, శాకాహార ర్యాలీలో పాల్గొంటాను, ధ్యాన ప్రచారం చేస్తాను అనుకుంటా వెళ్ళానండి. ఆ ఇన్సిడెంట్ జరిగిందండి. అక్కడి నుంచి నేను కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి నేను ఈ ధ్యాన మార్గంలోనే, సేవా మార్గంలోనే ఉన్నానండి. ఇప్పటికీ కూడాను ఇంకా అద్భుతంగా చేస్తున్నానండి. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా అద్భుతంగా ఎక్కడ ర్యాలీ జరిగినా, ఎక్కడ క్లాస్ జరిగినా నేనే ముందు ఉంటాను. ఒకరితో నాకు పని లేదండి, నేను ముందు వెళ్ళానా లేదా అక్కడ సేవ చేశానా అన్నదే నాకు కావాలండి. ఈ అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాస్టర్స్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you.
ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ని చూసే ప్రతి ప్రేక్షకులకి మేము ఆఖరిగా చెప్పొచ్చేది ఏంటంటే, మా వీడియో ఆఖరి దాకా చూసి అలాగే ప్రతి మాస్టర్ యొక్క అనుభవాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ, అలాగే మేము చూపించిన ఈ విశ్వకాంతి పిరమిడ్ సెంటర్ని వీడియో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఏమైనా ఇంకా డెవలప్ అవ్వాలనుకుంటే కనుక మీ మీ యొక్క విలువైన కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ, అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఒక గంట సింబల్ ఉంటుందండి. ఆ గంటను కనుక కొడితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వస్తుందండి. Thank you masters. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన అడబాల శ్రీనివాస్ గారికి thank you so much అండి. Thank you sir.